ఇందా చాటు?
అయింది.
ఒక పక్కేమో నేను బాగలేక అల్లాడుతున్నా.
ఆ.
ఈ టైంలో అమ్మాయి చాట్ చేయమంది, నువ్వు చాట్ చేస్తున్నావు బఠానా చాటు.
అలా అని ఏమైనా బయట నుంచి తీసుకొచ్చుకొని తినకుండా ఉంటావా? ఇంట్లో చేస్తే చేశానంటావు.
నాకేం జ్వరం తగులుతా ఉలకరించినట్టు ఉంది, నువ్వేమో చాట్ చేస్తున్నావు. మాట్లాడు.
నువ్వు ఏమన్నా తినకుండా ఉంటావా చెప్పు? బయట నుంచి ఏమైనా తెచ్చుకొని తినకుండా ఉంటావా? అలా అని ఏమన్నా ఆగుతావా చెప్పు?
చూడండి, ఇలా వేడి వేడి చాట్లో ఉల్లిపాయ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఇప్పుడైతే మా ఊర్లో వర్షం జోరుగా పడుతుంది. చాట్లో ఇదిగో ఈ కారపూసగా వేసుకుంటే భలే ఉంటుంది. సన్నపూస ఒక కొంచెం నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక పక్క జ్వరం తగులుతుంది, ఈ బఠానీ చాటు తింటున్నా, ఒక పక్క వర్షం పడుతుంది. వర్షం మొదలైంది ఇప్పుడు మా ఊర్లో. వేడి వేడి చాటు బాగుంది,
ఉప్పు ఉప్పు నువ్వు ఉప్పుకుంటా తిను.
సూపర్గా ఉంది.
ఎందుకు చూపిమా.
నిజం చెబుతున్నా కదా, సూపర్గా ఉంది.
నేను ఇది చాట్ అవ్వకుండానే ఒక రౌండ్ వేసాను. ఇప్పుడు నేను వేడి వేడిగా చూసారా చాట్ మాత్రం చాలా. ఇప్పుడు మనం ఇది వేసుకున్నాం కదా, ఇది బయట ముప్పై రూపాయలు తీసుకుంటారు కదా నాన్న. మళ్ళీ వాళ్ళు ఏం చేయరు, అన్ని పానీపూరి చెక్కలే వేస్తారు. సో ఇంట్లో చేసుకుంటే మనీ సేవ్, ఈజీ ప్రాసెస్ ఏమా ఇది.
అవును,
కొంచెం సన్నపూస కానీ పైన వేసుకుంటే వేసుకుంటే నలిపేసుకుంటే ఇంకా సూపర్గా ఉంది నాకైతే.
నేను వేసుకోవాలా,
ఇదైతే ఫుల్ వీడియో ఉంది.
సూపర్.
చల్లార్చుకో నేను.
ఇది ఈరోజు సాయంత్రం పూట స్నాక్స్.
ఇదే నా డిన్నర్.
Thank you.